అద్భుత ప్రతిభతో ప్రపంచాన్ని తన వైపు తిప్పుకున్న టీనేజ్ సంచలనం దివ్యా దేశ్ముఖ్. చిన్న వయసులోనే చెస్ బోర్డుపై తొలి అడుగులు వేసిన ఈ మహారాష్ట్ర యువతి ఇప్పుడు అంతర్జాతీయ వేదికలపై త్రివర్ణ పతాకాను రెపరెపలాడిస్తోంది. 6 ఏళ్లకే చెస్లో ఓనమాలు, 12 ఏళ్లకే 14 అంతర్జాతీయ స్వర్ణాలు, 16 ఏళ్లకే ఉమెన్ గ్రాండ్ మాస్టర్, 17వ ఏట ఇంటర్నేషనల్ మాస్టర్, ఇప్పుడు 19 ఏళ్లకే ఫిడే మహిళల ప్రపంచకప్ విజేతగా చరిత్ర సృష్టించి గ్రాండ్ మాస్టర్ హోదాను అందుకుంది. తన విజయం వెనుక ఉన్న ఆత్మస్థైర్యం, అసాధారణ శ్రమ, అంతులేని పట్టుదల కథ ఇప్పుడు చూద్దాం.
చెస్లో ఎన్ని పావులు ఉన్నా రాజు, రాణి, ఏనుగు, గుర్రం లాంటి పెద్ద పావులకు ఉన్న విలువే వేరు. మరి ఒక భటుడు వచ్చి పెద్ద పావులను కొట్టేసి తానే రాజైపోతే? ఈ యంగ్ ప్లేయర్ చేసింది అదే. మాజీ ఛాంపియన్లు, దిగ్గజ ఆటగాళ్లు మోహరించిన ప్రపంచకప్లో ఏమాత్రం అంచనాలు లేకుండా దిగి అదిరే ఆటతో ఈ టీనేజ్ సంచలనం చివరికి ప్రపంచకప్ పట్టేసి చరిత్ర సృష్టించింది. భారత మహిళల చెస్లో ఒక కొత్త అధ్యాయానికి తెరతీసింది 19 ఏళ్ల దివ్య. దివ్యా దేశ్ముఖ్ స్వస్థలం మహారాష్ట్రలోని నాగపూర్ స్వస్థలం. తల్లిదండ్రులు నమ్రత, జితేంద్ర దేశ్ముఖ్ ఇద్దరూ వైద్యులే. అలాగని కుమార్తెను మెడిసిన్ చదవాలంటూ ఒత్తిడి చేయలేదు. నచ్చిన రంగంలో ప్రోత్సహించాలని అనుకున్నారు. ఈ క్రమంలోనే చెస్పై మక్కువ చూపిన దివ్యను అడుగడుగునా వెన్నుతడుతూ వచ్చారు. అమ్మాయిల్లో ఇప్పటివరకు భారత్లో ముగ్గురే గ్రాండ్ మాస్టర్ హోదా సొంతం చేసుకున్నారు. వారిలో కోనేరు హంపి, ద్రోణవల్లి హారిక, వైశాలి రమేష్ బాబు ఉన్నారు. అలాగే ఫిడే మహిళల చెస్ ప్రపంచకప్ గెలుపొందిన మొదటి భారతీయ మహిళగా దివ్య నిలిచింది. ఈ పోటీల్లో మెరుగైన రేటింగ్లో ఉన్న ద్రోణవల్లి హారిక జుజినార్పై నెగ్గి సెమీస్కు చేరుకుంది. ఇందులో మాజీ ప్రపంచ ఛాంపియన్ జాగైపై గెలిచి ఫైనల్కు అర్హత సాధించడం విశేషం.
5.5 ఏళ్ల వయసులో తొలిసారి చెస్ బోర్డు పట్టుకున్నానని చెబుతుంది దివ్య. ఆ ఆసక్తి గమనించిన అమ్మా నాన్న ఎంతగానో ప్రోత్సహించేవారు. అలా 6 ఏళ్ల నుంచి చదరంగంపైనే పూర్తి దృష్టి పెట్టింది. అప్పట్నుంచి ఈ ఆటే ప్రాణమైంది. 7 ఏళ్లకే జాతీయ స్థాయిలో పతకం సాధించడంతో బంధువులు, స్నేహితులు తననో స్టార్లా చూసేవాళ్లు. అలా అలా అంతర్జాతీయ వేదికలపైన అదిరిపోయే ప్రదర్శనలతో 12 ఏళ్లొచ్చేసరికి 14 పసిడి పతకాలు సొంతం చేసుకుంది దివ్య. 2021లో విమెన్ గ్రాండ్ మాస్టర్ హోదా సాధించడంతో దివ్య పేరు దేశమంతా మారుమోగిపోయింది. అదే ఏడాదిలో చెస్ ఒలింపియాడ్లో కాంస్యంతో మెరిసింది. 2023లో కజకిస్తాన్లో జరిగిన ఆసియా విమెన్స్ చెస్ ఛాంపియన్షిప్లో మాజీ విజేతలు ద్రోణవల్లి హారిక, కోనేరు హంపీలను ఓడించింది. అదే ఏడాది ఇంటర్నేషనల్ మాస్టర్ హోదా అందుకుంది. దూకుడు, ప్రశాంతం ఈ రెండు భిన్నమైన ఆటలు. ఈ రెండింటినీ కలిపితే దివ్య ఆటలో దూకుడు చూపిస్తూనే ఒత్తిడిలో ప్రశాంతంగా తన పని తాను చేసుకుపోతుంది. ఎంత ఒత్తిడి ఉన్నా అంత కూలుగా, మరింత పట్టుదలగా ఆడుతుంది. ప్రపంచకప్లో ఆమె ఈ లక్షణాలనే ప్రదర్శించింది. ముఖ్యంగా సెమీస్, ఫైనల్లో దృఢంగా నిలిచింది. తనపై ఒత్తిడిని ప్రత్యర్థిపై మళ్లించి పైచేయి సాధించింది. క్రికెట్లో ధోనీ లాంటిది దివ్య. ఎంత ఒత్తిడి ఉన్నా దరిచేరనీయదు. క్లాసికల్, ర్యాపిడ్, బ్లిట్జే ఫార్మేట్లో అయినా ఒకే స్థిరత్వంతో దూకుడుతో ఆడుతుంది. ఎంత పోటీ ఉంటే అంత బాగా ఆడటం ఆమెలోని ప్రత్యేకత. ప్రపంచ అండర్-16 టోర్నీ 2018లో ఒలింపియాడ్లో ఆమె ఆట చాలా ప్రత్యేకంగా నిలిచిందని భారత చెస్ కోచ్ శ్రీనాథ్ నారాయణ అన్నారు. ఫిడే మహిళల చెస్ ప్రపంచకప్ 2025 ఫైనల్లో సహచర భారత క్రీడాకారిణి కోనేరు హంపీపై విజయం సాధించి చరిత్ర సృష్టించిన దివ్యా దేశ్ముఖ్కు తల్లిదండ్రులతో పాటు ప్రముఖుల నుంచి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. దివ్య విజయం యువతకు ప్రేరణగా నిలుస్తుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ, మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఎక్స్ వేదికగా ప్రశంసించారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వీడియో కాల్ చేసి అభినందించారు.
ప్రపంచ చెస్ ఛాంపియన్గా నిలిచిన దివ్యా దేశ్ముఖ్కు ట్రోఫీతో పాటు 43 లక్షల రూపాయల నగదు బహుమతి దక్కింది. రన్నరప్గా నిలిచిన కోనేరు హంపీకి 30 లక్షల రూపాయల ప్రైజ్ మనీ లభించింది. ఒక్క జీఎం నార్మ్ లేకుండానే ఈ టోర్నీకి వచ్చింది దివ్య. ఇప్పుడు తాను గ్రాండ్ మాస్టర్ కావడం చాలా ఆనందంగా ఉంది. ఈ విజయం తనకు గొప్పగా అనిపిస్తోందని, కానీ సాధించాల్సింది ఇంకెంతో ఉంది. ఇది ఆరంభం మాత్రమేనని అంటోంది దివ్యా దేశ్ముఖ్.